ఎందుకంటే చాలా అద్భుతమైన కార్యక్రమం ఇది ఒక్కడే కాదండి, వారితో దాదాపు పన్నెండు సంవత్సరాలు జర్నీ చేస్తున్నాను. చాలా చాలా విభిన్నంగా ఆలోచన విధానం వెంటనే ఆవిష్కరించడం అందరికీ అది సాధ్యం కాదు. ఆలోచనలు చాలా మందికి ఉంటుంటాయి, కానీ ఆచరించే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. ఇప్పుడు సొసైటీలో మన సక్సెస్ పీపుల్ అంటే ఓన్లీ ఆలోచనని ఒక రూపుదిద్దే వాళ్ళే గొప్పవాళ్ళు అవుతారు. మనకి ఏదైనా ఎవరో చేశారు, అది నాకు ఎప్పుడు ఆలోచన వచ్చింది, నేను చేయలేకపోయానంటే అది మన ప్రాబ్లం. అందుకని ఎదురు వాళ్ళు కూడా అచీవ్ చేసిన వాళ్ళు కాదు. It's really great sir, మీరు ఆచరణలో పెట్టడం ప్రతి కూడా చేసి. అలాగే విద్యార్థులు, ఇందాక కిషోర్ గారు అడిగారు, మీరు సరిగ్గా చెప్పలేదు. సృష్టిలో అన్నిటికంటే విలువైంది ఏంటో తెలుసా మీకు? Tell me. కాదు, అందులో విద్యార్థికి చాలా చాలా విలువైంది టైం. ఎందుకంటే మన ధనం కంటే కూడాను టైం అనేది చాలా చాలా వాల్యుబుల్. మీ యొక్క టైం చక్కగా వినియోగించుకుంటే ఒక స్వామి వివేకానందలా కానీ చాలా తక్కువ టైంలో అయినా ప్రపంచం మొత్తం కూడాను ఇప్పటికీ ఆయన మర్చిపోవట్లేదు మనం చేసి. అలాంటి గొప్ప వ్యక్తులు అవ్వాలంటే వారికి ఉన్న నాలెడ్జ్ కానీ టైం కానీ చక్కగా యూటిలైజ్ చేసుకున్నారు కాబట్టి వాళ్ళు గొప్పవాళ్ళు అయ్యారు. అబ్దుల్ కలాం గారు కానీ వీళ్ళందరూ మహానుభావులు మనం చూస్తున్నాము. అలాగే మీకు ఇప్పుడు చాలా వాల్యుబుల్ ఏంటంటే టైం. మీ టైం చక్కగా ప్రణాళికాబద్ధంగా మీరు చేసుకుని మీరు చక్కగా మీ యొక్క కర్తవ్యాన్ని, మీరు పేరెంట్స్ మిమ్మల్ని ఫీజులు కట్టి ఇక్కడ పంపిస్తున్నారు, మీ కర్తవ్యాన్ని మీరు నిర్వర్తించడం అంటే మీరు కూడా రేపొద్దున సొసైటీలో పెద్ద పెద్ద ఐఏఎస్లు అవ్వచ్చు, నెక్స్ట్ సైంటిస్టులు కావచ్చు, డాక్టర్స్ కావచ్చు, అలాగే ఎన్నో ఎన్నో డిఫరెంట్ డిఫరెంట్ ప్రొఫెషనల్ మీరు ఉండొచ్చు. అలాగే ఇందాక మేడం విలువ గురించి చెప్పారు, వాల్యూస్. వాల్యూస్ మన నుంచే మనకు క్రియేట్ అవుతాయి. మన ఎదురువాడు రెస్పెక్ట్ అవ్వాలంటే, మనం గుర్తించాలంటే మనకు ఎదుగుదలే మనకి గౌరవం తెచ్చిపెడతాయి సొసైటీలో. మీరు ఒక అందం కంటే కూడాను ఒక విద్యే మనకి ఎక్కడైనా సరే నమస్కారం చెప్పి పెట్టించేది ఓన్లీ మన ఎదుగుదల, విద్యతో కూడిన ఎదుగుదల. కాబట్టి మీరు హండ్రెడ్ పర్సెంట్ మీ టైంని యూటిలైజ్ చేసుకుని మీరు చక్కగా కాలేజీలో జాయిన్ అయ్యారు. ఎందుకంటే ముందుగా నేను మా అబ్బాయి కూడా సెకండ్ ఇయర్ ఇప్పుడు ఎంపీసీ ఇక్కడే చేస్తున్నాడు. ఇక కాలేజీ జాయిన్ అయ్యే ముందు నేను చాలా ఎంక్వైరీ చేశాను. నాకు చాలా టచ్ ఉన్నాయి సిటీలో, చాలా కాలేజీలు స్కూల్స్ టచ్ ఉన్నాయి చేస్తున్నాయి. కానీ ఇక్కడ నాకు బాగా నచ్చింది ఏంటంటే తర్వాత జాయిన్ చేసిన తర్వాత సార్తో మాట్లాడితే ఇంకా డెప్త్గా నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇచ్చేసి ఇవాళ సిస్టమ్ అంతా కూడా ఎలా అంటే ఫోర్స్ఫుల్ సిస్టమ్ అయిపోయింది. మీరు చదువుతారా లేదా, నాకు ర్యాంకులు వస్తాయా లేదా, దాని తప్ప నుంచి ఫోకస్ వేరే వాడికి ఎటు పెడతలేదు. కానీ ప్రతి ఒక్కరికి కూడా మానసిక ఆనందం కావాలంటే అన్నీ కావాలి. ఎడ్యుకేషన్ కావాలి, నెక్స్ట్ స్పోర్ట్స్ కావాలి, డాన్సెస్ కావాలి, కల్చర్ కావాలి, అన్నిటిగా ఉన్నంతలో చాలా చక్కగా డిజైన్ చేసుకుని ఇలాంటి మీకు అట్మాస్ఫియర్ చేసుకుంటూ మానసికంగా ఆనందంగా చేసుకుని వారు రమేష్ గారు కల్పించడం అంటే వ్యాపార దృక్పథం కాదు. చక్కగా పిల్లలకి ఏం కావాలి, వాళ్ళ తపన, ప్యాషన్. ఇప్పుడు ఒక సైన్స్ ల్యాబ్ చూశాను, ఇది చూశాను, కొన్ని లక్షలు ఇన్వెస్ట్ చేస్తున్నారు వారు.
చాలా మంది వరకు చేసుకుంటే డబ్బులు వచ్చినాయా పెట్టుకున్నామా చేసామా, ఏదో ర్యాంకులు డమ్మీగా చూపించామా, రెండు మూడు ర్యాంకులు చూపించి దాన్ని ప్రమోట్ చేస్తున్నారు. ఒక యాభై లక్షలు కోటి రూపాయలు పేపర్లు మెయిన్ పేపర్లు ఇప్పించేస్తున్నారు, మా పిల్లలు అలాగే అలాగని చెప్తున్నారు. సో అలా కాకుండా ప్రాక్టికల్గా వెళ్ళడం రియల్లీ గ్రేట్ సార్. మంచి మంచి విద్యార్థులు మీరు వారికి మానసికంగా ఎదగడానికి కానీ, నాలెడ్జ్ పర్పస్ ఎదగడానికి కానీ, విజువల్ కమ్యూనికేషన్ కూడా చాలా అద్భుతంగా మీరు ఇక్కడ అందరికి అవకాశం కల్పించడం మీరు అదృష్టవంతులమ్మ నిజంగాను. సో దాన్ని కరెక్ట్గా మీరు యూటిలైజ్ చేసుకోండి. నెక్స్ట్ టైం తర్వాత బాగా విలువైంది ఏంటి? హెల్త్. హెల్త్ బాగుంటేనే మీరు అందరూ కూడా మీరు అనుకున్న గోల్స్ని చక్కగా రీచ్ కాగలుగుతారు. ఇవాళ అలాంటి కార్యక్రమాన్ని ఒక స్త్రీ శక్తి అంటారు, నేచర్తో ఈక్వల్. సృష్టికర్త ఎవరంటే స్త్రీనే. అలాంటిది మీకు స్వతహాగానే భగవంతుడు మల్టిపుల్ టాస్క్ ఇచ్చారు మీకు. ఇప్పుడు మీకు డిఫరెంట్ కోర్స్ ఉన్నాయి, లైక్ ఎంపీసీ ఉంది, బైపీసీ ఉంది, కెమిస్ట్రీ ఉంది, డిఫరెంట్ ఉన్నాయి. కానీ వీటిలన్నింటిలో కూడా మీకు చదువు ఉన్న లేకపోతే మీ మదర్స్ హ్యాండిల్ చేస్తున్నారు, ఇంట్లో ఫైనాన్స్ బ్యాలెన్స్ చేస్తున్నారు, అడ్మినిస్ట్రేషన్ చేస్తున్నారు, మీకు డైలీ పొద్దున్న లేచి క్యారేజ్ క్యారేజ్ పెట్టి పంపించడం చేయడం, ఇవన్నీ కూడా చక్కగా చేసుకుంటే ఇంట్లో ఫాదర్ని చూసుకోవడం, పిల్లల్ని చూసుకోవడం, అన్నీ కూడా మల్టిపుల్ టాస్క్ వాళ్ళు చదువుకోకుండానే చాలా మంది పేరెంట్స్ చేసి చక్కగా ఆర్గనైజర్గా చేస్తున్నారు. ఆ will power అనేది భగవంతుడు స్త్రీకి ఒకటే ఇచ్చారు, అర్థమైందా? అలాంటిది మీరు ఒక తీసుకున్నది ఒక పార్ట్ తీసుకున్నారు మీ స్టడీ పార్ట్లో, మీరు దాని మీద హండ్రెడ్ పర్సెంట్ మీరు కాన్సన్ట్రేషన్ పెడితే మిమ్మల్ని అడ్డుకునేది ఎవరు ఉండరు. నెక్స్ట్ అన్నిటికంటే ముందు తల్లిదండ్రులకి రెస్పా రెస్పెక్ట్ ఉండాలి, రెస్పాన్సిబిలిటీ ఉండాలి. దానికంటే ముందు మిమ్మల్ని మీరు నమ్ముకోవాలి. పక్కన వాళ్ళు అలా చేస్తున్నారు, వీళ్ళకే వచ్చు, వీళ్ళే చదువుతారు, వాళ్ళైతే చదువుతారు, నథింగ్. మీరేంటో మిమ్మల్ని మీరు తెలుసుకోగలిగితే, స్వామి వివేకానంద చెప్పారు, డైలీ ఒక అరగంట గంట మీతో మీరు మాట్లాడుకోండి, మీరేంటో మీరు తెలుసుకోండి, లేకపోతే గొప్ప వ్యక్తిని మిస్ అవుతారు అని ఆయన చెప్పారు. అదే ప్రక్రియలో మీరు కూడా అంటే డైలీ మీకు ఎన్నో మేడం చక్కగా చెప్పారు, మనసుకేనో అండ్ మైండ్కి వాటి వేరియేషన్ చెప్పేది. మనల్ని మనల్ని ఎప్పుడు కూడా మనం ఏం ఆలోచించి మనల్ని హెచ్చరిస్తుంటుంది, మనం చేయగలుగుతామా లేదా, ఏంటి మనం వెళ్ళే మనం వేసే స్టెప్ రాంగా రైటా, ఇవన్నీ కూడాను ఇవన్నీ కూడా మీరు మిమ్మల్ని ప్రేరేపించుకోండి, మిమ్మల్ని మీరు ప్రేమించుకోండి. కిషోర్ గారు చెప్పారు హండ్రెడ్ పర్సెంట్ మీ will power develop చేసుకోండి. మీరు విల్ పవర్తో ఒక్క స్టెప్ మీరు ముందుకేస్తారంటే ఇలాంటి గొప్ప వాళ్ళందరూ కూడా మీ వెనకాల ఉంటారు మిమ్మల్ని ప్రోత్సహించడానికి. ఎందుకంటే నా లైఫ్ స్టైల్ నేను చాలా చిన్న స్థాయి నుంచి వచ్చాను. ఇవాళ ఒక అంతర్జాతీయ కంపెనీ పెట్టి విశ్వగురు వరల్డ్ రికార్డ్స్ అనేది గిన్నీస్ రికార్డ్ కాంపిటేటివ్గా నేను పెట్టాను. ఇవాళ నాకు టెన్ విత్ టెన్ ఇయర్స్లో టెన్ కంట్రీస్ నుంచి నామినేషన్ వస్తుంది నాకు. చాలా చిన్న స్థాయి నాది, కానీ నాకు స్వామి వివేకానంద గొప్ప వ్యక్తి నాకు రోల్ మోడల్.
అర్థమవుతుందా? ధైర్యం, ఒక స్టెప్ ముందుకేస్తే ఇలాంటి గొప్ప గొప్ప వ్యక్తులు చాలా మంది నాకు వెనకాల నుండి ప్రోత్సహించడానికి ముందుకు వస్తున్నారు. వాళ్ళు ఎవరు నాకు తెలియదు ఫస్ట్లో, కానీ మనం చేసే పనులు బట్టి కొన్ని వేల మంది మన వెనకాల నడుస్తారు. అంటే భగవంతుడు కానీ సృష్టి నేచర్ కానీ మనకు సపోర్ట్ చేస్తుంటుంది. కాబట్టి మీరు పెద్ద పెద్ద, అబ్దుల్ కలాం గారు చెప్పినట్టు పెద్ద పెద్ద కలలు కనండి, పెద్దగా ఆలోచించండి. దానికి ప్రతిదానికి స్టెప్ బై స్టెప్ ఒక ప్రక్రియ ప్రాసెసింగ్ ఉంటుంది. దానికి హండ్రెడ్ పర్సెంట్ మీ వంతు లోపం లేకుండా మీరు శ్రమించండి. ప్రతి ఒక్కళ్ళు కూడా గొప్ప గొప్ప వ్యక్తులు అవుతారు. Okay, thank you very much అని అవకాశం కల్పించినందుకు మీ అందరూ కూడా చేస్తున్నాను. Thank you very much. అలాగే ఈ ప్రక్రియ చూస్తారు కదా, నోస్తా చేయడం అనేది యాక్చువల్లీ బెటర్ అయిపోతుంది. చాలా మంది అవమానాలు పడ్డా. ఒక చిత్రకారుడు అంటే చాలా మందికి ఆర్ట్ ఫామ్స్ మీద అంటే అవగాహన లేక చాలా చిన్న చూపు చూసేవాళ్ళు చిన్నప్పుడు. నాకు చాలా నెగిటివ్గా మాట్లాడేవాళ్ళు. నన్ను నేను ప్రూవ్ చేసుకోవాలి, నా కళ నేను ప్రూవ్ చేసుకోవాలని చెప్పి చాలా చాలా ఇచ్చేసాను. ఇవాళ ఇంటర్నేషనల్ వైడ్ కూడా నన్ను ఐడెంటిఫై మా ప్రొఫెషన్లో international wide I'm the first nose painter. నన్ను ఐడెంటిఫై చేసే వాళ్ళు చాలామంది ఉంటారు. ఆ విధంగా అంటే మనం మనం తెలుసుకుని మనం మనల్ని ఎక్కడ బ్రేక్ కాకుండా మనం కష్టపడి ముందుకు వెళ్తుంటే నేచర్ కానీ భగవంతుడు కానీ ఇలా మంచి మంచి వ్యక్తులు కానీ అందరూ కూడా మనం సపోర్ట్ చేస్తారు. ఎక్కడ మీరు డబ్బులు కాదు, నా డబ్బు లేదు నేను వెళ్ళకపోయాను, లేదా నాకు ఇది లేదు, ప్రోత్సహించేవాళ్ళు నేను వెళ్ళకపోయాను, అది కాదు. మీకు మించిన తోపు ఎవరు లేరు. మీరే, మీకు మీరే కింగ్. అండ్ మిమ్మల్ని మీరు నమ్ముకోండి, మీరు కష్టించండి. Thank you very much అండి.